హాయ్ హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు mashroom curry అండి చేయబోతున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దానికోసము ఇలాంటివి మష్రూమ్ ప్యాకెట్లు నేను 2 తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకొని మధ్యలో ఉన్న నల్ల భాగాన్ని అయితే నేనైతే తీసేసానండి. తీసుకొని ఇలా అన్నీ కట్ చేసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. 4-5 సార్లు వాష్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కినాక జీలకర్ర, 2 ఎండుమిర్చి అండి. అవి వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేపుకోండి. మంచిగా కొద్ది కలర్ రావాలండి, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన వాటిలో వాష్ చేసుకున్న మష్రూమ్ని అయితే వేసుకోండి, కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసుకోండి. అవి ఉడకాలండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. నాకైతే ఈ వాటర్తోనే సరిపోయేదండి, ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టలేదు ఉడకడానికి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఉడకనివ్వండి మూత పెట్టి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. ఇదే స్టేజ్లో టమాటాలు అయితే వేసేసానండి. 2 టమాటాలు వేసి కలుపుకొని మూత పెట్టుకోండి. టమాటాలు కూడా మగ్గాలండి. ఏ కూరలోకైనా టమాటాలు మగ్గితేనే టేస్ట్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా అండి వేసి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి, లేదంటే కింద మసాలాలు మాడిపోతాయి. మూత తీసి కలుపుకోండి. చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుందా? ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి కొద్దిగా ఉడకాలండి. ఇలా ఉడికిన వాటిలో కొత్తిమీర వేసుకొని కొద్దిగా కలుపుకోండి.
కొత్తిమీర వేసి కలుపుకొని అంతేనండి. ఎంతో టేస్టీ అయిన mashroom curry రెడీ అండి. రోటీలోకైనా అన్నంలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుందండి కర్రీ. అంతేనండి, సర్వ్ చేసుకోవడమేని. ప్లేట్లో తీసుకొని కొద్ది కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అండి. ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చూసారా, చూస్తుంటే నోరూరుతుందా? అయితే ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.